Tollywood super star Mahesh Babu career లో ప్రతిష్టాత్మక 25వ సినిమాగా తెరకెక్కుతున్న sensational movie Maharshi. Super star Mahesh Babu Pooja Hegde combination లో Vamshi paidipalli దర్శకత్వంలో అల్లరి నరేష్ స్పెషల్ రోల్ చేస్తున్న ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర మే 9న భారీ ఎత్తున రిలీజ్ అవుతుండగా ప్రతిష్టాత్మక 25వ సినిమా అవ్వడంతో అంచనాలు స్కై హై లెవెల్లో ఉన్నాయి. ఇక సినిమా మొదటి పాటను మరో 24 గంటల్లోపు రిలీజ్ చేయబోతున్న విషయం తెలిసిందే. ఈ శుక్రవారం ఉదయం 9:09 సినిమాలోని మొదటి పాటను రిలీజ్ చేయబోతున్నట్లు అఫీషియల్ గా అనౌన్స్ చేశారు. దానికి సంబంధించిన పోస్టర్ ను కూడా రిలీజ్ చేయడంతో ఫ్యాన్స్ ఈ పాట కోసం ఎదురు చూస్తున్నారు. దేవిశ్రీ ప్రసాద్ సంగీత సారథ్యంలో తెరకెక్కుతున్న ఈ సినిమా ఎంతటి సంచలనాలు నమోదు చేస్తుందనేది ఆసక్తికరంగా మారగా రీసెంట్ దేవిశ్రీ ఫామ్ మాత్రం కొద్దిగా కలవర పెడుతుందనే చెప్పాలి. రంగస్థలం తర్వాత దేవిశ్రీ ప్రసాద్ సంగీత సారథ్యంలో వచ్చిన సినిమాలన్నీ మ్యూజికల్ గా మాత్రం అనుకున్న మార్కును అందుకోవడంలో విఫలమయ్యాయి. కానీ ఇది mahesh babu కెరీర్ లో ప్రతిష్టాత్మక 25వ సినిమా అవ్వడంతో ఖచ్చితంగా దేవిశ్రీ ప్రసాద్ దుమ్ము లేపడం ఖాయమనే నమ్మకం అందరిలోనే ఉందని చెప్పవచ్చు. మొదటి పాట చోటీ చోటీ బాతేన్ రేపు ఉదయం 9:09 రిలీజ్ అవుతున్న నేపథ్యంలో పాట ఎంతవరకు ప్రేక్షకుల మనసును గెలుచుకుంటుందనేది ఆసక్తికరంగా మారింది. ఇలా ఒక్కో పాటను రిలీజ్ చేసి సినిమా అఫీషియల్ టీజర్ ను ఏప్రిల్ 6న ఉగాది కానుకగా రిలీజ్ చేస్తారని, తర్వాత సినిమా పోస్ట్ ప్రొడక్షన్ వరకు ముగించిన తర్వాత ఏప్రిల్ నెల చివరిలో ప్రీ రిలీజ్ ఈవెంట్ భారీగా నిర్వహిస్తారని తెలుస్తుంది. మే 9న సెన్సేషనల్ maharshi movie box office దగ్గర ఎలాంటి రికార్డులను నమోదు చేస్తుందో చూడాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఏ చిన్న అప్డేట్ ను మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్
లేటెస్ట్ న్యూస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అప్డేట్స్ వెంటనే రావడానికి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్, కమెంట్ మరియు షేర్ చేయడం మాత్రం మరవకండి.